ఇక్కడ బట్టలు అయితే సర్దడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ వీడియో అయితే ఈ వీడియోకు ముందు వస్తుందండి, ఎవరైనా చూడకపోతే చూడండి. ఆ తర్వాత పిల్లలైతే మెహందీ పెట్టుకుంటున్నారు అని చెప్పాను కదండి. ఇక్కడైతే పిల్లలకైతే మా చిన్ని మెహందీ అయితే పెడుతుంది. అలాగే నేను బ్లౌజులు అయితే కొంచెం లూజ్గా ఉన్నాయనేసి నేనైతే టైట్ కుట్లు అయితే వేస్తున్నాను. ఇక్కడ రారా సత్తపిండి తిడుతుంది, రారా సత్తపిండి తిడుతుంది రారా.
What is this phone నీకెందుకు? అర్థమైపోయింది.
ఏమర్థమైంది? చేసుకుంటే టైం ఎక్కువ పడుతుంది. బాగా నేర్చుకున్నావు చిన్ని, ఆడ నేర్చుకున్నావు చూద్దామేనా?
ఫ్రీ ఫైర్ లాక్ తీస్తాడు.
నువ్వు నన్ను తీసినా నేను ఆడ వెంట కట్ చేస్తాను.
ఏ అందులో వీడియోలో చెప్తా, మాట్లాడేటప్పుడు వీడియో ఎవరు తీసిరంటే ఫంక్షన్ డ్రెస్ అయితే ఆమె తీసిందని చెప్తా.
ఏముంది ఇంత పెట్టి చేయమంట
ఒప్పుకోరి.
కొడతాలే.
ఆమె ఎవరో నాకు తెలుసా?
అప్పుడు అడుగుతారు అందరూ, పండు ఫంక్షన్కి వెళ్తున్నా అని చెప్పిన కదా, అప్పుడు అందరూ అడుగుతారు
అంటే
ఏంటిది?
వీడియో ఎవరు తీసిరని అంటే
1 అయింది.
పండు ఫంక్షన్ పండే తీసుకుంది.
ఆమె తీసుకుంది.
అదే చేయి కూడా అవదని చెప్పు.
బ్యాకే రా కొంచెం,
పోయే
ఏంటి అంత బ్యాక్ కాదు,
గోక పెడుతుందా? గోక.
నిన్న మధ్య అయితే ఇట్టన్నది చూడు, ఇట్టన్నది
ఓ
అమలక్క
ఇట్టన్న గొక్క పడుతుందా గొక్కు అంది.
సేమ్.
ఇటు షీరు కడుతుందా షీరు కొనదు
సరే చీరుకో మరి.
చీరు మరి
నేను ఏ కొడతా.
ఆ చేయి కూడా పెట్టుకుంటావా?
Hey, what are you doing here?
ఆమె షూటింగ్స్
Sneezing.
Chicken ఒకటి. అదే అదే
పట్ట పట్ట పడుతుంది.
ఇక్కడ వద్దు బయట మమ్మీ నడుగు.
Oh my.
వాళ్ళు ఇల్లంతా వీడియో తీసుకుంటున్నావా?
తీయమన్నారు చిన్ని.
వీడియో అయితే పిల్లలకి ఇచ్చానండి తీయమని, నేనైతే పని చేస్తున్నాను, అందువల్ల వీడియో అయితే కొంచెం అటు ఇటు ఊగుతుందండి. ఇక్కడైతే వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. మా అక్క అయితే దోసకాయ టమాటా కర్రీ చేస్తుంది. మరొక పక్కనైతే పచ్చడి కూడా తాలింపు పెట్టడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఏమేమి స్పెషల్ చేశారో చూపిస్తాను. ఇందులో బెండకాయ ఫ్రై కూడా చేశామండి, హోటల్ స్టైల్ బెండకాయ ఫ్రై కూడా, అది కూడా చూపిస్తానండి, చూడండి. చెప్పాను కదా, ఒక పక్కనైతే దోసకాయ టమాటా కర్రీ అయిపోతుంది. కూరలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇక్కడైతే రైస్ కూడా పెట్టారు పక్కన. టమాటా పచ్చడి అన్నాను కదండి, టమాటా పచ్చడి కూడా చాలా బాగా కుదిరింది. చాలా అంటే చాలా బాగుందండి టమాటా పచ్చడి కూడా. మరో పక్కనైతే నేను బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఆ వీడియో కూడా ఇందులో యాడ్ చేశానండి, చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బెండకాయలు అయితే మొత్తం ఫ్రై చేశాను. ఇదే ప్రాసెస్లో పల్లీలు కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. వేరే ఆయిల్ సపరేట్గా తీసుకోలేదండి, బెండకాయలు ఫ్రై చేసిన ఆయిల్లోనే పల్లీలు కూడా ఫ్రై చేసుకుంటున్నా. పల్లీలు ఫ్రై అయ్యే లోపలనే ఎల్లిపాయ కారం వేసుకుందామండి. ఎల్లిపాయ కారము మిక్సీ పట్టాను. బెండకాయలు వేడిగా ఉన్నప్పుడే కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కారం వేసుకున్నాం కదా, కారం వేసుకొని కలుపుకోవాలి. పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇదే ఆయిల్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ధనియాల పొడి.
ఇంతే అండి, చాలా సింపుల్గా హోటల్ స్టైలు బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఫంక్షన్లోన అలాగే అన్ని చోట్ల ఈ బెండకాయ ఫ్రై అనేది పెడుతున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా పొడి కావాలంటే వేసుకోండి, లేదంటే ధనియాల పొడి వేసుకోవచ్చు. ఇప్పటివరకైతే చూశారు కదండి, వీడియో అయితే ఎక్కడో కొంచెమే ఎడిటింగ్ చేసి పెట్టాను, పూర్తిగా ఎట్లా ఉందో అట్లనే పెట్టానండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయడం.